మేడ్చల్ తుమ్మ చెరువు కట్టమైసమ్మ ఆలయంలో చోరీ జరిగింది. అర్ధరాత్రి తాళాలు పగలగొట్టి గర్భగుడిలోకి చొరబడిన దొంగలు దోపిడీ చేశారు. తులం బరువైన అమ్మవారి బంగారం, పుస్తెల తాడు, ముక్కు పుడక, వెండి మెట్టెలు, ఆలయం వార్షికోత్సవం కోసం విరాళంగా వచ్చిన పదివేల రూపాయలు దోచుకుపోయారు. వాటితో పాటు అహూజా యాంప్లిఫైయర్కు దొంగలు ఎత్తుకెళ్లారు. ఇప్పటి వరకు మూడు సార్లు ఈ ఆలయంలో చోరీ జరిగిందని స్థానికులు తెలిపారు.
చెక్ చేశారనమాట. అంటే వాళ్ళు చూసాక కూడా చూస్తాం, రికవరీ చేస్తామని మాట్లాడుతున్నారు. అలా చేస్తారు. ఇక్కడ కూడా నైట్ టైం సేఫ్టీ ఉండట్లేదు. చాలా మంది ఇక్కడ ఇక్కడే తాగుతూ తిరుగుతూ ఉంటున్నారు. చాలా మంది చాలా రకాలుగా అవుతుంది ఇక్కడ. ఒక లైట్ కూడా స్ట్రీట్ కూడా ఏం లేవు. స్ట్రీట్ కూడా అన్ని ఒక్కొక్కసారి రావు, ఒకసారి పని చేయవు కూడా. ఈ ఏరియాలో కొద్దిగా వారి అధికారులు చూస్తే కొద్దిగా గుడి మీద సేఫ్టీ ఉంచితే కొద్దిగా బాగుంటుంది అనేసి కోరుతున్నాను. మార్నింగ్ వచ్చేసరికల్లా గుడి ద్వారం పగిలిపోయింది. చూస్తే లోపల ఆమె.